హాయ్ అండి, హాయ్ అండి, welcome to Uma's kitchen. ఈరోజు ఆలుగడ్డ ఫ్రై సింపుల్గా, ఈజీగా, చాలా చాలా టేస్టీగా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపిస్తాను చూడండి. ముందుగా నూనె పోసుకొని గిన్నెపై గిన్నె పెట్టిన తర్వాత నూనె పోసుకొని జీలకర్ర, ఆవాలు వేసాను. తర్వాత ఉల్లిపాయ, పచ్చిమిర్చి ఇవి ఎర్ర అయ్యేంత వరకు వేయించుకోవాలి. ఆలుగడ్డ ఫ్రై చాలా టేస్టీగా ఉంటుంది, మీరు కూడా ట్రై చేయండి. ఈజీగా అయిపోతుంది. చాలాసేపు వండాలి, ఫ్రై లేట్ అవుతుంది అని అనుకోవసరం లేదు. చాలా ఈజీగా అయిపోతుంది తొందరగా. ఉల్లిగడ్డ ఫ్రై అయిన తర్వాత పసుపు వేయాలి. కొద్దిగా అల్లం, తర్వాత ఆలుగడ్డ ముక్కలు ఇలా సన్నగా కోసుకోవాలి. ఇప్పుడు తొందరగా అయిపోతుంది ఫ్రై. ఇవి అర కేజీ ఆలుగడ్డలు. ఇలా కలుపుకోవాలి. స్టవ్ కొంచెం హైలోనే ఉంచుకోవాలి, మరీ చిన్నగా పెడితే మంచిగా ఫ్రై కాదు. ఒక ముక్క అవుతుంది, ఒక ముక్క కాదనమాట, ఉడకదు. హైలోనే ఉంచుకొని ఊరికే కలుపుతూ ఉండాలి. అడుగు మాడొద్దు, అడుగు మాడకుండా కలుపుకోవాలి. మరీ హైలో కాదు, కొంచెం తగ్గించి, అలాగని మీడియంలో కూడా కాదు. ఫస్ట్ కొద్దిసేపు అలానే ఉంచుకోవాలి, మంట ఎక్కువగా. ఇలా ఫ్రై అవ్వాలి. ఇలా అయిన తర్వాత కారం వేసుకోవాలి. తర్వాత ఉప్పు వేసుకుందాం.
అలా మంచిగా మిక్స్ చేసుకోవాలి. ఇలా స్టవ్ సిమ్కి మార్చేసుకోవాలి. ఉప్పు కారం వేసుకున్న తర్వాత చాలాసేపు ఉడికించుకోవాలి, కలుపుతూ ఉండాలి మళ్ళీ. ఇప్పుడు కొంచెం మసాలా వేసుకుందాం. ఉడకాలి మసాలా వేసిన తర్వాత కూడా. తర్వాత రెండు వెల్లుల్లి రెబ్బలు కచ్చపచ్చ దంచుకొని వేసుకుందాం. ఇప్పుడు వెల్లుల్లి రెబ్బలు వేసుకుంటున్నా. కొంచెం హైలో పెట్టుకోండి స్టవ్. ఈ ఫ్లేవర్ అంతా ఈ కర్రీకి పట్టాలి, వెల్లుల్లి ఫ్లేవరు. ఇప్పుడు కొత్తిమీర వేసుకుందాం. ఇదంతా హైలోనే. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకుందాం. స్టవ్ ఆఫ్ చేసుకొని ఇలా మొత్తం మంచిగా కలుపుకోవాలి. అయిపోయింది గుమగుమలాడే ఆలుగడ్డ ఫ్రై. చాలా టేస్టీగా ఉంటుంది, మీరు ట్రై చేయండి.